హలో అండి, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. చూడండి, ఇవాళ సండేకి వచ్చేసి సండే స్పెషల్ ఇంక మా ఇంట్లోనైతే చేపల పులుసు అండి. ఇంకా రాత్రి అయితే చేపలను శుభ్రం క్లీన్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం అవన్నీ కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టినాము. ఇంకా చూడండి, ఇప్పుడు గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను కదా. ఇంకో ఈ టమాటాలు, ఆనియన్స్, అల్లం, వెల్లుల్లి, ఇవన్నీ జీలకర్ర ఇవన్నీ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టుకుంటాను. వేయించు కొంచెం అంతా నూనెలోని వీటిని వేయించుతానండి. ఇలా పచ్చి కాకుండా కొంచెం వేయించుకుంటే కర్రీ టేస్ట్ వచ్చింది. ఇగో చూడండి, కర్రీ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి, ఇవి ఉన్నాయి కదా, నూనెలో కొంచెం బాగా మగ్గించుకుంటే వేయించామనుకోండి, కొద్దిగా ఇవన్నీ మగ్గుతాయి కదా ఆయిల్లోని, టేస్ట్ బాగుంటుందండి. పేస్ట్ కూడా ఇక పచ్చివాసన రాకుండా మంచిగా త్వరగా అట్లా కొట్టి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మామూలు అట్లాగే మిక్సీ పట్టేదానికంటే ఇలా కొంచెం ఆయిల్లోని వేయించుకొని దాన్ని మిక్సీ పట్టుకుంటే కర్రీ అనేది మంచిగా టేస్ట్ వచ్చిద్ది. ఇక చూడండి చూడండి కరివేపాకు ఇవన్నీ మగ్గినాయి కదా. ఇలా మగ్గితే ఇగోండి చూడండి, ఇలాగ టమాటాలు, ఆనియన్స్, కరివేపాకు, కొంచెం అల్లం ఇవన్నీ కలిపేసి నూనెలోనిగా చూడండి మగ్గించుకున్నాను కదా. ఇదే నేను దీన్ని అయితే పేస్ట్ లాగా చేసుకుంటాను, పేస్ట్ చేస్తాను మిక్సీ పట్టుకుంటే. ఇప్పుడు దీన్ని చూడండి, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, మిక్సీ మిక్సీ పట్టేసుకుంటాను. ఇదిగోండి, మిక్సీ పట్టుకున్న చేపట్లోని ఇదైతే ఆయిల్ పెట్టుకున్నా, ఆయిల్ వేడైద్ది కదా. ఇక అప్పుడు మిక్సీ త్వరగా పేస్ట్ అనేది వేయించుకోవచ్చు, త్వరగా ప్రాసెస్ ఏమన్నా స్టార్ట్ చేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడవుతుంది. ఇదిగోండి, ఈ టమాటాలు ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవంతా పేస్ట్ అయితే పెట్టాను. ఈ పేస్ట్ అయితే ఇందులో వేసుకుంటా.
మంట అయితే హైలో పెట్టేసుకుంటే మిక్సీ పట్టిన కడుగుంటే కొంచెం అయితే నీళ్ళు నీళ్ళు అయితే వేసుకున్నానండి. నీళ్ళు బాగా కడిగేసుకొని మూత అవన్నీ ఇక నీళ్ళు కూడా ఈ కర్రీలో ఇంకో ఈ పేస్ట్లోనైతే వేసుకుంటా. తాలింపు ఉంది కదా, ఈ పేస్ట్లోనే ఈ పేస్ట్లోనైతే వేస్తాను. ఇవి వేయించి మిక్సీ పట్టింది కదా చూడండి, అప్పుడే ఏగిపోతానే ఉంది. ఆయిల్ చూడండి పైకి ఎలాగొస్తుందో చూడండి. తగినంత ఉప్పు పసుపు అయితే వేసుకున్నా. చాలా వరకు అయితే ఉప్పు వేసానండి. ఇక కర్రీ తినేటప్పుడు సరిపోతే చూడొచ్చు, చూసుకొని అప్పుడైతే వేసుకోవచ్చు. చింతపండు పులుసు ఉంది కదా, చింతపండు పులుసు అయితే పోస్తాను. చూడండి, తగినంత చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను నేనుగా. పోసుకొని చూడండి ఎంత చిక్కగా ఉందో గ్రేవీ అయితే, చాలా చిక్కగా ఉంది. ఇదిగోండి చూడండి, చాలా చిక్కగా ఉందండి గ్రేవీ మాత్రం, చాలా ఎమ్మీగా పులుసు మరుగుతుంటేనే మంచి స్మెల్ అవుతుందండి. ముక్కలు అయితే ఇంకా వేయలేదు. కారం రాత్రి కొంచెం వేసాను ముక్కల్లోనే, కొంచెం పులుసు మొత్తం కర్రీకి సరిపడా ఇప్పుడైతే వేస్తున్నాను. ఇగో చూడండి, ముక్కలన్నీ పీసెస్ అన్నీ వేసుకున్నా. వేసుకొని బాగా ఇలాగా లోపలికి ఇట్లా నెట్టి ఇగో చూడండి ఇలాగా కర్రీ అయితే అయిపోయిందండి. చూడండి, మంచి స్మెల్ వస్తుంది పులుసు మాత్రం బాగుందండి. కర్రీ అయితే ప్రిపేర్ అయిందండి. ఇక మాకు చూడండి ఈరోజు చేపల పులుసు అండి. కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ఓకే అండి, చూడండి చూడండి అయిపోయింది కదా. కరివేపాకు వేసాను ఫైనల్గా వేసాను, కరివేపాకు అయితే వేసుకున్నా ఫైనల్గా దించే ముందు. ఓకే అండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మంచిగా ఉడికింది, సాఫ్ట్గా అయింది ముక్క మాత్రం. వేడి వేడి చేపల పులుసు మాత్రం రెడీ అయిపోయింది. ఇక ఈరోజు మాకు వచ్చేసి లంచ్కి వచ్చేసి చేపల పులుసు. చూడండి చిక్కగా ఉంది. ఇంకా కలపాలి, కలపాలి, పైపు అయితే తీస్తున్నాను. ఓకే అండి.